చిక్కుడుకాయ మోసం చేసింది అన్న. అయితే ఆ చిక్కుడుకాయ నంబర్ 1 ఉండే.
ఈ దరిద్రం మార్కెట్ ఇంకోసారి రావద్దు.
ఈరోజు ఎంత దరిద్రం అంటే అసలు కూడా రాలేదు పైసలు. 600 ఉన్నాయి ఇవి.
రెండు కవర్లు ఇక్కడ ఇట్లానే ఉన్నాయి. కాకపోతే విచిత్రం ఏంటంటే పైసలు మాత్రం రాలే.
ప్రతి గురువారం మార్కెట్ చూస్తున్నా, ఒక్క వారమైనా సరే అసలు పైసలు వెళ్తలేవు.
ఇది దందరా భాయ్, దందా ఇది.
So hi guys, welcome back to my channel. Good morning అందరికీ, నా పేరు సూరి. అయితే నిన్న బుధవారం మార్కెట్లో కూడా మాల్ అయితే పోలేదు మొత్తం. నాది కొంచెం బఠానీ మిలిగింది, అన్నీ అయిపోయినాయి. అమ్మది కొంచెం మాల్ మిలిగి ఉండే. ఇప్పుడైతే అవి దించాలి. దించి ఈరోజు బోయినపల్లి మార్కెట్ అయితే పోవాలి. అడిగి పోయిన తర్వాత వీడియో కంటిన్యూ అవుతుంది. మీకు బోయినపల్లి పోయిన తర్వాత ఒక విషయం చెప్తా గురువారం మార్కెట్ గురించి, ఓకేనా? టైం వచ్చేసి మార్నింగ్ 5-6 అవుతుంది, 5 గంటల 6 నిమిషాలు అవుతుంది. ఇప్పుడైతే బోయినపల్లి మార్కెట్కి అయితే వెళ్ళేసి ఆడ వీడియో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే మాల్ దించేద్దాం, ఓకేనా? టైం 6:46 అవుతుంది. బోయినపల్లికి అయితే వచ్చిన, అయితే ఇప్పుడే రీచ్ అయినాము. అయితే గురువారం మార్కెట్ గురించి ఒక విషయం చెప్తాను కదా, అది ఏంటంటే మేము పెట్టే ప్లేసు లాక్డౌన్ నుంచి చేంజ్ అయిపోయింది మార్కెట్ ప్లేస్. లాక్డౌన్ నుంచి ఏం చేసిర్రంటే, లాక్డౌన్ కన్నా ముందు మొత్తం మార్కెట్ మొత్తం ఒకటే ప్లేస్లో అయ్యేది. లాక్డౌన్ తర్వాత కింది బజార్ మీది బజార్ అని చెప్పి ప్లేస్ చేంజ్ చేసి రెండు బజార్ లాగా చేసి డివైడ్ చేసి. అయితే దరిద్రానికి ఏంటంటే మేము కింది బజార్లో పడ్డాము. ఆ కింది బజార్లో గిరాక్ బొంగుబే అయితే లేదు. అందరూ ఇండ్లన్నీ మీది బజార్ సైడ్ ఉంటాయి. పబ్లిక్కి దగ్గర అదా అయిపోయేసరికి అక్కడనే వెళ్ళిపోతారు అందరూ. ఇక్కడ గిరాక్ అయితే లేదు. యాక్చువల్గా నేను అసలు ఈరోజు రావద్దు అనుకున్నా, కానీ ఏదో ఇంకా ఇంటికాడ ఉంటే అసలు బొక్కనే కదా, కనీసం 500 అన్న 500 1000 రూపాయలు వస్తాయి కదా దేనికన్నా ఖర్చులకు అయితే అని చెప్పి వచ్చినాయి. అలా అసలు మాల్ పైసలు కూడా వెళ్ళాయి ఈ గురువారం మార్కెట్లో. ఎంత దరిద్రం అంటే అసలు నిజానికి మంగళవారం బుధవారం నేను 2 రోజులు లీవ్ తీసుకుంటా. ఆ 2 రోజులు మంచిగా గిరాక్ కాదు. ఇప్పుడేమో ఆ 2 రోజులు మంచిగా అవుతుంది, ఈ గురువారం ఏమో దరిద్రానికి అయితలేదు. హాయ్ చెప్తున్నారు. అయితే మనోళ్ళు వాళ్ళందరూ సంచులు మోసేటోళ్ళు. అది గురువారం మార్కెట్లో అయితే గిరాక్ అయితే కాదు, అయితే లేదు దరిద్రానికి. అందరు మీది బజార్ పోతురు కాబట్టి మనం కింది బజార్ ఉన్నాం కాబట్టి గిరాక్ అయితే లేదు. ఏదైనా ఒక ఐటమ్ అన్నా 2 ఐటమ్లు అన్నా వేసుకుందాం, అంతకుమించి వేసుకుంటే మాల్ పైసలు అయితే వెళ్ళాయి. పొద్దున అని చెప్పి రేట్లు గుద్దాలుగా చెప్తున్నారు ఈడ.
మనకు మాల్ మంచిది కావాలంటే పొద్దున్నే రావాలి, రేట్లు తగ్గాలంటే కొంచెం పొద్దు ఎక్కాలి, కానీ పొద్దు ఎక్కితే మాల్ మంచిగా ఉండదు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మిర్చి అయితే వేసినాం, డైరెక్ట్ బండిలు వేపించేసిన. ఇది గీనే దగ్గర వేసినాం మనం. 40 రూపాయలు పడ్డది ఇది. 2250 రూపాయలు అయినాయి సంచికి మొత్తం. అమలతో కలుపుకొని 2260 రూపాయలు అవుతాయి. ఇంకోటి ఇత్తుల చిక్కుడుగా వేసిన, అది నంబర్ 1 ఉంది. 40 రూపాయలు కిలో అంట. మొత్తం 74 కిలోలు ఏమో వచ్చింది. మొత్తం 3000 అమ్మాలతో కలుపుకొని 3030 రూపాయలు అయినాయి దానికి. 3050 రూపాయలు అనుకోండి. దానికి మిర్చికేమో 2250 అయినాయి, దీనికేమో 3050. బాగానే అయింది ఈరోజు మాల్. మరి మొత్తం 5,500 మాల్. ఈరోజు బండి బయలుదేరేలోపు బాగానే లేట్ అయ్యేటట్టు ఉంది, అందుకే నేను బస్కి వెళ్ళిపోతున్నా. ఇంటికాడ కొంచెం పని ఉంది. మనకు పని కావాలంటే మనం తొందర పోవాలి కాబట్టి, తొందర పోవాలంటే బస్కి వెళ్ళిపోవాలి. అందుకని ఈరోజు బస్కి అయితే పోవాలి, ఇంకా బండిలు అయితే లేదు ఈరోజు.
సో గాయస్, ఫైనల్గా మార్కెట్కి అయితే వచ్చేసినాం మనం, దుకాణం అయితే వచ్చేసినాం. ఇగో ఇది గవర్ అన్న సరే చిక్కుడుగా వేసిన జబర్దస్త్ ఉంది, ఏక్ నెంబర్ ఉంది. 40 రూపాయలు పడ్డది దీని అమ్మ. ఇది పోతుందో పోతుందో. ఇగో కవర్లు అయితే ఇట్లా ఉన్నాయి, 2 కవర్లు పోసినా ఇంకా 3 కవర్లు ఉన్నాయి ఇక్కడ. ఇంకా మిర్చి పోసిన, గిరాకీ ఎట్లయితే చూడాలి ఈరోజు. ఈ దరిద్రం మార్కెట్కి అసలు ఎందుకు వచ్చినామో. మిర్చి అయితే మొత్తం అయిపోయింది, కానీ చిక్కుడుగా చూడండి, ఇది ఇంకో కవర్నర్ ఉంటుంది. ఇంకో 2 కవర్లు ఇక్కడ ఇట్లనే ఉన్నాయి. కాకపోతే విచిత్రం ఏంటంటే పైసలు మాత్రం రాలే. మాల్ పైసలు మొత్తం 5,500 అయితే ఇప్పుడు జస్ట్ 4,000 వచ్చినాయి. ఈ గిది ఉంది మిర్చి, ఇంకా అది ఈ రెండుట్లల్లా మనకి ఇంకా 1,500 వచ్చి లాభం రావాలి. నా బొచ్చు కూడా రాయి దరిద్రం మార్కెట్ ఇంకోసారి రావద్దు. చిక్కుడుగానైతే ఇంత మిలిగింది. ఇంతే కాదు, ఇంకా ఒక్క నిమిషం ఆగండి చూపెడతా. ఇది దీని అమ్మ 2 కవర్లు అంటే 30 కిలోలు. ఈడ 2-3 కిలోలు ఉంటుంది. దీని అమ్మ దరిద్రం మార్కెట్లో ఇంకో బండ్లు వేయాలి ఇప్పుడు. ఇంకా ఎత్తుకుంటున్నాం, గిదే మిలిగింది. దీనంత దరిద్రం మార్కెట్ ఇంకోటి లేదు. నేను చెప్తా మీకు ఇంటికి పోయిన తర్వాత ఎందుకు దరిద్రం మార్కెట్ ఇది. మన మాల అయితే ఎత్తేసినాం, బండ్లో పెట్టేసినాం. బాబాయ్ వాళ్ళవి అత్తయ్య వాళ్ళవి ఉన్నాయి, అవి ఎత్తుకొని బండ్లు వేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిన తర్వాత డబ్బులు లెక్క పెట్టేద్దాం. ఇప్పుడే ఇంటికి వచ్చినాం. టైం ఎంత అవుతుంది ఒక్క నిమిషం, 9:09 అవుతుంది టైం. ఇప్పుడు పోయి క్యాష్ కౌంట్ చేయాలి. నిజంగా ఈరోజు అయినా దరిద్రం మార్కెట్ ఇంకే రోజు కాదు. ఇంకా గురువారం మార్కెట్ అంటేనే ఒక దరిద్రం పట్టేసింది మనకు. పోదాం, క్యాష్ అయితే ఎంత వచ్చినా లెక్క పెడదాం ఒకసారి. నాకు తెలిసి రాలేవు. ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనం ప్రాఫిట్ అయితే లెక్క పెట్టాలి. మనం మాల్ పైసలు మొత్తం 5,530 రూపాయలు అయినాయి. అయితే మనకు వచ్చిన ఈరోజు అమ్మిన మాలు ఈరోజు ఎంత దరిద్రం మాలు అంటే అసలు కూడా రాలేవు పైసలు. ఇవేమో 4,500, 4,600 ఉన్నాయి ఇవి.
4600. ఇవేమో ఒక్క నిమిషం, 1 2 250 250 4850 4850 1 2 3 4 5 6 7 8 9 10. అబ్బాయి బరాబర్ 200 ఉన్నాయి. 10 10 20 అంటే 200 ఉన్నాయి. 4850 ప్లస్ 200 5050 రూపాయలు వచ్చినాయి మనకు. 5530 రూపాయలకు 5050 రూపాయలు వచ్చినాయి. ఇంకా 400 500 రావాలి ఇంకా. దీని అమ్మ దరిద్రం మార్కెట్. ఎందుకంటే ప్రతి గురువారం మార్కెట్ చూస్తున్నా ఒక్క వారమైనా సరే అసలు పైసలు వెళ్తలేవు, అంత దరిద్రంగా తయారవుతుంది అది. చిక్కుడుకాయ మోసం చేసింది అన్న. అయితే ఆ చిక్కుడుకాయ నంబర్ 1 ఉండే, ఆ 40 అనగానే వేసిన పావు 20 అర్ధ కిలో 30 పెట్టినా కిలో కాడ 20 మిలుగుతాయి. మంచిగా 70 కిలోలు వేసిన, అది 70 కిలోలు 10 కిలోలు తీసేసినా సరే 60 కిలోలకి 6 రెంట్ల 1200 1200 వస్తాయని చెప్పి వేస్తే దాన్ని అసలు దాన్ని అడగనే లేరు. లోకల్ మస్తు వస్తుంది. ఇంకా మనది పోలే. ఆ చిక్కుడుకాయనైతే మోసం చేసింది ఈరోజు. మిగిలింది ఒక 30 32 కిలోలు ఉంటుంది. ఇంకా అది రేపు అమ్ముకోవాలి. ఇంకా ఈరోజు అయితే ప్రాఫిట్ అయితే రాలేదు అసలుకే. ఇంకా 500 బొక్క పడ్డాయి. చిక్కుడుకాయకు ఒక దండము. అది లోకల్ మస్తు వచ్చి మనల్ని మోసం చేసింది. ఓకేనా, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం మరి. బాయ్.